Gajwel నియోజకవర్గంలో గురువారం పర్యటించిన కొండా సురేఖ ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ఓ సమావేశంలో ఆమె మళ్లీ రెచ్చిపోయారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పై అనుచిత వ్యాఖ్యలు చేశారు. కేసీఆర్ కనిపించడం లేదు, అసలే కేటీఆర్కు పదవీకాంక్ష ఎక్కువ, లోపల ఏమైనా గొంతుక పిసికిండో, తలకాయ పగలగొట్టి సావగొట్టి లోపల పూడ్చిపెట్టిండో మనిషి కనిపించకపోతే అనుమానపడాల్సి వస్తుంది. మనందరం కూడా పాపం కేసీఆర్ గురించి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఆయన బావుండాలని కోరుకోవాల్సి ఉంది అంటూ విచక్షణ లేకుండా కొండా సురేఖ వ్యాఖ్యలు చేశారు. Telangana రాష్ట్రాన్ని తీసుకువచ్చిన నాయకుడు, పదేళ్లు రాష్ట్రాన్ని అగ్రభాగాన నిలిపిన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పై కొండా సురేఖ ఇలాంటి వ్యాఖ్యలు చేయడం తీవ్ర దుమారం రేపుతున్నాయి. ఒక వ్యక్తి చావును కోరుకుంటూ ఆమె చేసిన వ్యాఖ్యలు అందరినీ కలిచివేస్తున్నాయి. ఆమె మానసికంగా ఇబ్బంది పడుతుందా లేక ఏదైనా సమస్య ఉందా అని అందరూ సందేహం వ్యక్తం చేస్తున్నారు.